హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి శారీ అండి. ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. మనకి కస్టమర్ వచ్చేసి ఆది జాకెట్ ఇచ్చారండి. ఈ ఆది జాకెట్లోంచి నేను ఏ విధంగా కొలతలు తీస్తూ బ్లౌజ్ని కట్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ కస్టమర్ అయితే మనకి రెండు కంప్లైంట్స్ అయితే చెప్పారండి. డీప్ ఎక్కువ ఉంది, బ్రాడ్ ఎక్కువ ఉందండి, ఈ రెండు తగ్గిస్తే సరిపోతుంది, ఇంకా బ్లౌజ్ యాజ్ టీజ్గా ఇట్లాగే కట్ చేయండి అని చెప్పారనమాట. ఓకేనా? ఈ ఆది బ్లౌజ్లో నుంచి నేను ఏ విధంగా కొలతలు తీస్తూ కట్ చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు చూసారు కదా, 14.5 ఇంచులు ఉందండి. ఇంకొచ్చేసి నడుం కొలత చూస్తున్నానండి. ఈ విధంగా ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా టేప్ తోటి కొలుస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా నిదానంగా కొలుచుకుంటూ రావాలి. మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ కాజా పట్టి ఉంది కదా, ఆ కాజా పట్టి వరకు ఎంత ఉంది? 32.5 ఉందన్నమాట. ఓకే, మనకి నడుం కొలత వచ్చేసి 32.5 అండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 అనమాట. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అండి. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడాను కూర పార్ట్ అనేది మనకు ఓపెన్ ఆపోజిట్ వైపున ఉండాలన్నమాట. ఓకేనా? కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత అండి? 14.5 ఇంచులు అండి. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి ఖర్చులతో కలిపి నేను 15.5 ఇంచులు అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. మనకు నడుము కొలత ఎంత? 32.5, కానీ నేను వచ్చేసి 32 తీసుకుంటున్నానండి. అందులో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. ఇక్కడ వచ్చేసి కింద వైపున వచ్చేసి 8 ఇంచులకైతే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ప్లస్ 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ వైపున డాట్ కోసం మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇక్కడ నడుము కొలత నాలుగో భాగానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది. ఏంటిది? అప్పర్ చెస్ట్ కొలత అనమాట. అప్పుడు ఎంత వచ్చిందండి? 9 ఇంచులు. ఇక్కడ వచ్చేసి 9 ఇంచులు అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఈ అప్పర్ చెస్ట్ కొలత దగ్గర నుంచి ఇక్కడ వచ్చేసి కింద వైపున వచ్చేసి 1 ఇంచ్ డాట్కి మార్క్ చేసేసుకున్నాను కదా, అక్కడ వరకు కూడా నీ రెండింటిని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ప్లస్ వచ్చేసి ఖర్చు అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, బ్యాక్ వైపున వచ్చేసి డాట్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? 1 ఇంచుతో కలిపి ఇక్కడ ఎంత వచ్చింది? 9 ఇంచులు అనమాట. అందులో సగం ఎంత? 4.5. 4.5 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఏ క్రాసు లేకుండా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఇక్కడ చూడండి, మనం డాట్కి ఎంత విడిచిపెట్టుకున్నామో 1 ఇంచు కదా, అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ బ్లౌజ్లోంచి బ్యాక్ వైపున డాట్ పొడవు చూసేసుకుని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను 3.5 ఇంచులకి. ఓకేనా? వీటన్నిటికీ కూడాను ఈ విధంగా అయితే లైన్స్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ సైడ్ క్రాస్ అండి. సైడ్ క్రాస్ వచ్చేసి వీటికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీయాలి, పెద్ద సైజ్ బ్లౌజులు కాబట్టి. ఈ డాట్ ఎక్కడ కుడతామో అక్కడి నుంచి క్రాస్గా ఆ హాఫ్ ఇంచులో కలిపేయాలండి. ఈ హాఫ్ ఇంచు తీయడం వల్ల సైడ్స్ అనేది మనకి ఏ విధమైన ముడతలు రావు. ప్లస్ బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత కూడా ఖర్చు బయటికి రాదు. ఓకేనా? ఇంకా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అనమాట. ఓకేనా? ఈ కొలతకు మనం వచ్చేసి ఇంకా బ్లౌజ్లోంచి ఫుల్ షోల్డర్ తీయాల్సిన పని లేదండి. ఒక 5.5 ఇంచులు పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంకా చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒక 6 ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఈ బ్లౌజ్లో చంక రౌండ్ ఎంత ఉందనేది మనకు తెలియదు, నేను ఇంకా కొలవలేదు కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను అప్రాక్సిమేట్గా డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఇంకా ఈ కార్నర్ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ స్కేల్ని ఉపయోగించేసి ఈ విధంగా అయితే రౌండ్ షేప్ ఇచ్చేసాను. మనం షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసుకొని మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ ఎక్కిస్తాము, హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్లో ఈ చంక రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి కొలుచుకుంటున్నానండి. ఓకేనా? చంక రౌండ్ కొలిచేటప్పుడు బ్యాక్ వైపు నుంచే కొలవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొలిస్తే నాకు ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి నేను కొలుచుకుంటున్నాను, 8 ఇంచులు వచ్చిందా, ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అని ఒకసారి కొలుచుకుంటే నాకు 8.5 వచ్చిందండి. మనం వచ్చేసి చంకడౌను 6 ఇంచులు పెట్టినప్పుడు వీళ్ళకి ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకోసం నేను వచ్చేసి ఒక పావించు పైకి మార్క్ చేసేసుకుంటున్నాను. పైకి మార్క్ చేసేసుకుని మళ్ళీ అక్కడి నుంచి 1.25 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను స్కేల్ తోటి. అంటే చంకను కొలిచే విధానం ఇది అని చెప్తున్నానండి. అంటే చంకకంటూ ఒక ఫార్ములా ఉంటుంది, అంతేగాని ప్రతి బ్లౌజ్కి 5.5 చంక రౌండు 6 ఇంచులు అట్లా పెట్టొద్దండి. ఆ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అంత ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ ఏ విధంగా పెట్టుకోవాలంటే ఫార్ములా ఇదనమాట. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసేసుకుంటే నాకు కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చేసింది అనమాట. ఒక గీత ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ మరీ తక్కువ వస్తే చంక పట్టేస్తుందండి. అందుకోసం ఇంక ఇక్కడ వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి డీప్ ఎంత ఉందనేది చూపిస్తున్నానండి మీకు. ఓకేనా? దీనికి వచ్చేసి డీప్ ఎక్కువ ఉంది, బ్రాడ్ కూడా చాలా ఎక్కువ ఉంది అని చెప్పారనమాట. మనకంత డీప్ అవసరం లేదండి నాకు అని చెప్పారు. అది ఎంత తగ్గించారనేది నేను చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి డీప్ని ఏ విధంగా కొలుచుకోవాలి అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, బ్రాడ్ ఎక్కువ ఉంది, డీప్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. చూడండి, కింద వైపున వచ్చేసి ఫస్ట్ వచ్చేసి స్కేల్ ప్లేస్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బ్లౌజులు ఏ విధమైన లూజ్ లేకుండా సర్దుకోవాలండి. ఇక్కడ వచ్చేసి డీప్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు స్కేల్ని ప్లేస్ చేసేసుకొని పై వైపు నుంచి కొలుచుకొని చూస్తే నాకు ఎంత ఉంది, 10.25 ఇంచులు ఉందండి. ఓకేనా? 10.25 ఉంది డీప్. ఓకేనా? బ్రాడ్ కూడా ఎక్కువ ఉంది అని చెప్పారు కాబట్టి ఇవి రెండు మనకు అవసరం లేదు. ఓకేనా? ఇంకా బ్రాడ్ ఎక్కువ ఉంది అని చెప్పారు కాబట్టి నేను ఎంత పెట్టాలనేది ఇప్పుడు చెప్తాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నాను. 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్నాను. మరి 10.25 ఉంది కాబట్టి వాళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర మాకు 1 ఇంచు తగ్గించిన ప్రాబ్లం లేదు అన్నారు కాబట్టి ఓకేనా, నేను వచ్చేసి ఒక 3/4 ఇంచు తగ్గిస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా 9.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా కింద వైపున ఒక లైన్ డ్రా చేశాను. పై వైపున వచ్చేసి 2.5 పెట్టాను కదా, కింద వైపున వచ్చేసి ఒక 3 ఇంచులు పెడుతున్నానండి బ్రాడ్. చూడండి, ఈ విధంగా 3 ఇంచులు మార్క్ చేసేసుకొని ఇంకా నెక్ వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను అనమాట. చూడండి, ఇంకా బ్యాక్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇస్తున్నానండి. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాక్ వైపున డాట్కిను సైడ్ కుట్టుబడే దగ్గర ఇప్పుడే అంతా మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. అందుకోసం ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పాయింట్ ఏంటంటే నెక్ వైపున పట్టుకొని ఉండడం కోసం ఒక పావించండి. నెక్ వైపున ఈ విధంగా పావించి డౌన్ పెట్టేసుకొని షోల్డర్ వరకు ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేయాలి. అప్పుడే మనకి నెక్ వైపున పట్టుకుని ఉండడం వల్ల షోల్డర్స్ అయితే జారవండి. ఓకేనా? ఇప్పుడైతే మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేయడమే అనమాట. ఇంకొచ్చేసి ఈ మెథడ్లో కనుక మీరు కూడా ఒకసారి బ్లౌజ్ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళు కూడాను పర్ఫెక్ట్గా బ్లౌజ్ కట్ చేస్తారండి, స్టిచ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది పడిపోతారు. ఓకేనా? ఎక్కడ కుట్టుపడుతుంది అనేది నేను ఇప్పుడే కట్ చేసేటప్పుడు చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసం క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఏ క్రాసు లేకుండా ఈ విధంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఓకేనా? చూడండి ఈ విధంగా ఏ విధమైన క్రాసులు లేకుండా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసాము. ఇంక ఇప్పుడు వచ్చేసి మనకి కస్టమర్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, ఆ బ్లౌజ్లో నుంచి నేను వచ్చేసి ఏ విధంగా ప్లేస్ చేసేసి హ్యాండ్ని మార్క్ చేసుకుంటానని చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి కింద వైపున హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఎక్కడ వరకు అయితే హ్యాండ్ లెంత్ ఉందో పొడవు ఉందో అక్కడ వరకు కూడా ఫస్ట్ ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా చంక వరకు కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీనికి ఎంత పెంచాలనేది తర్వాత మార్కింగ్ పెట్టేస్తానండి. ఇంతవరకు ఓకే కదండి. ఇంకా ఇక్కడ ఉంది మార్కింగ్, దానికంటే పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేయాలి. ఇంకా చంక దగ్గర కూడా మార్కింగ్ ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలండి. వీటన్నిటికీ కూడా ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఒకసారి నేను వచ్చేసి ఈ హ్యాండ్కి వచ్చేసి డౌన్ ఎంత ఉందనేది చూస్తున్నానండి. మరి 3 ఇంచెస్ ఉంది, కనీసం ఒక 3.25 ఇంచు అయినా ఉండాలి. నేను వచ్చేసి ఒక 3.25 ఇంచుకి అయితే మార్క్ చేసేసుకున్నాను. అంటే ప్రతిదీ కూడా ఆది బ్లౌజ్ ఎట్లుందో అట్లే వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకంటూ ఒక ఫార్ములా ఒక మెథడ్ ఉంటుంది కదా, వాటి ప్రకారం వెళ్ళిపోతూ ఉంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఈ చంక నుంచి హ్యాండ్ లూజ్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ప్లస్ ఖర్చుకు కూడా మార్క్ చేసేసుకున్నాను. ఇంకా షోల్డర్ దగ్గర నుంచి ఒక 2 ఇంచులకు మార్క్ చేసేసుకొని చంక దగ్గర నుంచి ఈ 2 ఇంచుల వరకు కలిపేసాను. ఇంక ఇక్కడ నుంచి ఒక పావించు డౌన్ పెట్టేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్ తీస్తున్నానండి. ఇంకా మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా హ్యాండ్కి వచ్చేసి మార్కింగ్ పెట్టేస్తే ఇప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. అంటే మనకి హ్యాండ్ దగ్గర ఏ విధమైన ముడతలు రావండి ఈ మెథడ్లో కనుక మీరు ఒకసారి కట్ చేస్తే. ఓకేనా? చాలామంది కూడాను హ్యాండ్కి వచ్చేసి ముడతలు వస్తున్నాయి లూజు అని చెప్తుంటారు. అది ప్రాబ్లం ఎక్కడ అంటే హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్గా తీయకపోవడం వల్ల. రెండు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి డౌన్ అండి. 3.25 ఇంచు అని చెప్పాను కదా, ఈ 3.25 ఇంచు కొంతమంది 3, 3.25, 3.5 అట్లా పెట్టాలన్నమాట. అవి సరిగ్గా పెట్టకపోవడం వల్ల మనకు వచ్చేసి చంక దగ్గర ముడత వస్తుంది హ్యాండ్కి. ఓకేనా? ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేసేసుకొని అక్కడ నుంచి చంక లూజ్ వరకు ఒక మార్కింగ్ అనమాట. మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేశాను. ఓకేనా? ఇంక ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసి లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ కంటే ఒక గీత ఎక్స్ట్రా మార్క్ చేసేసుకొని ఈ విధంగా హ్యాండ్కి అయితే లోతు తీస్తున్నానండి. ఓకేనా? స్టార్టింగ్ ఎండింగ్ అనేది కూసుగా రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా కట్ చేశాను అనమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే రన్నర్ తోటి మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇది తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు గమనించాల్సింది మీరు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాం అనేది గమనించండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఎటువైపునైతే కట్ చేసామో అటువైపున మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తాం అనమాట. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేస్తున్నాను. ఓపెన్స్ ఏమో నా వైపున ఉన్నాయి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఓకేనండి, మీరు కూడా ఒకసారి నేను క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది కూడా గమనించండి. ఓకేనా, ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే క్రాస్గా ప్లేస్ చేస్తున్నాను. ప్లేస్ చేసినట్టుగా మొత్తం కూడా అవుట్లైన్ డ్రా చేద్దామండి. ఫస్ట్ అవుట్లైన్ డ్రా చేసిన తర్వాత ఏ విధంగా మార్కింగ్ పెడతాను, ఏ విధంగా ఫ్రంట్ పార్ట్కి ఆది బ్లౌజ్లోంచి కొలతలు తీస్తాను, చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఓకేనా, ఈ విధంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇంకా కింద వైపున కూడాను ఈ విధంగా అయితే అవుట్లైన్ అయితే డ్రా చేశానండి. ఓకేనా, ఇంక ఇప్పుడు షోల్డర్ని చంకని ఇప్పుడే కట్ చేసేసుకుందాము. ఓకేనా, షోల్డరు చంకని ఇప్పుడే కట్ చేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు రావండి, అందుకోసం. అదే కనుక మనం మార్కింగ్ పెట్టామనుకోండి, ఆ మార్కింగ్ మీద కొంచెం అవతల కానీ ఇవతల కానీ కట్ చేసినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ముందే షోల్డరు చంకని కట్ చేయాలి. ఇక్కడ పావించి డౌన్ పెట్టాం కదా బ్యాక్ పార్ట్కి, అది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఈ విధంగా పావించి అనేది నెక్ వైపున కట్ చేస్తేనే మనకి షోల్డర్స్ జారకుండా పట్టుకొని ఉంటుందండి నెక్ వైపున, అందుకోసం. ఓకేనా, ఇంక ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సిన కొలత ఏంటంటే ఒక అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే అండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒకేలా ఉంటుంది అప్పర్ చెస్ట్ కొలత. ఆ ఒక్క మార్కింగ్ పెట్టేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, ఇంకా ఫ్రంట్ పొడవు ఎంత ఉంది అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. ఓకేనా, అదే 6 ఇంచుల్ని ఇక్కడ ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేస్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్కేల్ తోటి ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక పావు తక్కువ 3 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. పై వైపున వచ్చేసి 2.5 పెట్టాను కదా, ఇంక కింద వైపున వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఇక్కడ వరకు కట్ చేశాను కదా పైన నెక్, అక్కడ వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ స్కేల్తో ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చంకలోతు తీస్తున్నానండి. చంకలోతు వచ్చేసి ఇది డీప్ నెక్కే కాబట్టి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా చంకలోతు తీయడమేనండి. ఓకేనా, డీప్ నెక్ వాటికి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇంకా హై నెక్ అట్లాంటి వాటికి వచ్చేసి ఒక పావు ఇంచు లేదా ఒక 1 ఇంచ్ వరకు తీస్తామన్నమాట. ఓకేనా, ఇంకా ఫ్రంట్కి వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా స్కేల్ తోటి రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు అనమాట. ఓకేనా, ఫ్రంట్ పొడవును ఏ విధంగా కొలవాలనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ మనం పెట్టిన ఈ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సరిపోద్దా లేదా అని ఒకసారి ఈ విధంగా కొలుచుకుంటున్నానండి. చూడండి, ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఒక పావించి యువతలకు మార్క్ చేసేసుకున్నాను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు ఇక్కడ కట్ చేస్తాము, కుట్టిన తర్వాత యాజ్ టీజ్గా అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఒక పావించి కిందకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అక్కడి నుంచి కొలుచుకుంటే షేప్ పట్టి ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. అక్కడి నుంచి ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పొడవు ఎంత ఉంది అనేది ఇప్పుడైతే మార్కింగ్ పెట్టేస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి డాట్ ఉంది కదా, మెయిన్ డాట్, అక్కడ వరకు కూడా ఈ విధంగా పట్టుకోవాలండి. ఓకేనా, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సాగదీసి పట్టుకోకూడదు. ఓకేనా, సాగదీసే కొద్దీ సాగిపోద్దండి, అందుకోసం సాగదీయకుండా నార్మల్గా ప్లేస్ చేసేసుకుని ఎక్కడ వరకు అయితే కుట్టుందో అక్కడ వరకు అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకున్నానండి. చూడండి అప్పుడు ఎంత వచ్చిందండి, 12 వచ్చిందనమాట. 12 ఇంచెస్ పైన ఖర్చుతో కలిపి పెట్టేశాను. కింద వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను, ఎందుకంటే మళ్ళీ మనం షేప్ పట్టిని జాయిన్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది కదా, అందుకోసం అనమాట. ఓకేనా? ఈ విధంగా వచ్చేసి అడ్డంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేస్తాను. అంటే నాకు పైనుంచి ఫ్రంట్ కూడా వచ్చేసి ఖర్చుతో కలిపి 12.5 ఇంచులు వచ్చిందండి. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ ఈ కస్టమర్కి వచ్చేసి మెయిన్ డాట్ ఎంత ఉందనేది ఒకసారి కొలుచుకుంటున్నానండి. 1.25 ఉంది, అంటే ఫోల్డింగ్ మీద వచ్చేసి 1.25 అంటే మనకు 2.5 అనమాట. ఇంక ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుంచి 2.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ డాట్ కూడా 2.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. సైడ్ వచ్చేసి ఒక 1 ఇంచ్ కండి. ఈ 12.5 ఉంది కదా ఫ్రంట్ పొడవు, అక్కడి నుంచి వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి ఒక 1 ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి స్ట్రైట్గా ఉందండి. ఓకేనా? చాలా స్ట్రైట్ ఉంది కాబట్టి ఎట్లుందో ఇంకా అట్లాగే మార్కింగ్ పెట్టేసుకున్నాను నేను. ఆది బ్లౌజ్ ఎట్లుందో అట్లాగే మార్కింగ్ పెట్టేసాను. లేదంటే ఈ 12.5 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఉక్సుల వైపు వచ్చేసి 1.5 ఇంచు పైకి పెట్టాలండి యాక్చువల్గా అయితే. కొంతమంది వచ్చేసి యాజ్ టీజ్గా ఉంచండి అంటారు కాబట్టి నేను అట్లాగే వదిలేసాను అనమాట. ఇంక మన ఫార్ములా ఏంటి, మన వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకుని అక్కడి నుంచి కొలుచుకుంటే 3.5 ఉందనమాట. ఇంకా మెయిన్ డాట్ని వదిలేసి మనకు నడుము కొలత ఎంత ఉందో అక్కడ వరకు ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా? ఈ కస్టమర్కి వచ్చేసి నడుము కొలత ఎంత కావాలి, 8 ఇంచులు అనమాట. ఓకే, 8 ఇంచుల వరకు మార్కింగ్ పెట్టేసుకుని అప్పర్ చెస్ట్ నుంచి 8 ఇంచుల వరకు కూడా నా విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా ఉక్స్ దగ్గర వచ్చేసి ఒక పావు ఇంచు లోపలికి మార్క్ చేసేసుకున్నాను. ఈ పావు ఇంచు ఎందుకు పెట్టాలంటే స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని ఉండడం కోసం ఈ పావు ఇంచు లోపలికి పెట్టాలండి. అప్పుడే మనకి స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని మనకి స్టార్టింగ్ హుక్స్ లూజ్ అని కూడా చెప్పరనమాట. ఈ స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని ఉండడం వల్ల షోల్డర్స్ కూడా జారవండి. ఇది కూడా ఒక రీజన్ అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే అండి. ఇంకా కొత్త వాళ్ళ కోసం ఏంటంటే ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే ఎక్కడ కుట్టుపడుతుంది అనేది ఇప్పుడే చెప్పేసానండి. అంటే సైడ్ కుట్టుబడి దగ్గర అంతా మార్క్ చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ డాట్కి కూడా మార్కింగ్ పెట్టేసాను. ఇంకా ఫోల్డ్ చేసి కుట్టేయడమే మెయిన్ డాట్ని. ఓకేనండి, ఇది ఒకటేనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి అనమాట. బ్యాక్ పార్ట్ని కట్ చేయడానికి సైడ్ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా షేప్ పట్టి కోసం ఉపయోగిస్తామండి. ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ వచ్చేసి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోంచి ఒక కొలత తీస్తాను అనమాట నేను. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ వరకు 3.5 డాట్ కుట్టేస్తాం కాబట్టి అది వదిలేసి అక్కడి నుంచి చివరి వరకు చూస్తే నాకు 10 ఇంచులు వచ్చిందనమాట. ఇది ఒక్క కొలత చాలండి షేప్ పట్టీకి. ఓకేనా? దీనికి వచ్చేసి 10 ఇంచులు వచ్చింది కదా, ఆ 10 ఇంచులకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నాడు. అప్పుడు ఎంత, 10.5 ఇంచులు అనమాట. ఆ 10.5 ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్కేల్ తోటి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఎవరికైనా ఇదే మెథడ్లో ఇదే ఫార్ములాతోటి మీరు షేప్ పట్టిని కట్ చేస్తే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సెట్ పడుద్ది అనమాట. ఓకేనా? స్టార్టింగ్ వచ్చేసి 4.5 ఇంచులు పెట్టాను. వీళ్ళకి వచ్చేసి కొంచెం బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 4.5 పెట్టాను, లేకపోతే 4 ఇంచులు సరిపోద్ది బ్యాక్ వైపున. ఇంకా ఫ్రంట్ మిడిల్కి వచ్చేసి 3.5 ఇంచులు, ఇంకా ఫ్రంట్ వైపు నుంచి కూడా 3.5 ఇంచులు మార్క్ చేసేసుకుని వీటన్నిటిని కలుపుతూ కూడాను ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేయడమే. ఓకేనా? ఈ విధంగా పర్ఫెక్ట్ షేప్ పట్టి అనమాట. షేప్ పట్టి షేప్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా షేప్ ఇచ్చేయడమేనండి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టుకున్నట్టుగా ఈ విధంగా కట్ చేసేయడం అనమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ముందు వైపునైతే ఘాటు పెట్టేసుకోవాలండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము అందుకోసం. ఓకేనండి. ఇంకా మీరు సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కడ కుట్టుపడుతుంది అనేది కూడా నేను ఇప్పుడే కటింగ్ చేసేటప్పుడే మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా రన్నర్తో. అంటే మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేసుకుని సైడ్స్ జాయిన్ చేస్తాం కదండి, ఆ సైడ్స్ జాయిన్ చేసేది కూడాను ఈ రన్నర్తో ఎక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నామో అక్కడే కుట్టుపడుతుంది, ఇంకా అందులో ఏ డౌట్ లేదు. ఇది కొత్త వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి, అందుకోసం పర్టికులర్గా చెప్తున్నాను. మీరు కూడా నా మెథడ్లో ఒకసారి బ్లౌజ్ కటింగ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి. ఓకేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching.